అన్నిట్లోకి ప్రవేశించిన కృత్రిమ మేధ త్వరలో ఫార్మా రంగంలోకి పూర్తి స్థాయిలో రానుందని ఫార్మాడెమ్ సొల్యూషన్స్ సంస్థ తెలిపింది. తెలంగాణ రైజింగ్ సమ్మిట్లో పాల్గొన్న ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రవిశేఖర్ AI సహకారంతో ఫార్మా భవిష్యత్ మరింత మెరుగవుతుందని అభిప్రాయపడ్డారు. కృత్రిమ మేధతో డేటా విశ్లేషణ వేగం పెరిగి సమయం, వ్యయం వృధా కాకుండా ఉంటుందంటున్న రవిశేఖర్తో మా ప్రతినిధి ప్రత్యేక ముఖాముఖి.
ప్రతి రంగంలోనూ కృత్రిమ మేధ ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా ఫార్మా రంగంలోనూ కూడా ఏఐని ఉపయోగించుకొని ఎన్నో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఫార్మా రంగంలో AI ఏ ఏ స్థాయిలో ఉందని తెలుసుకోవడానికి ఫార్మాడెమ్ సొల్యూషన్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రవిశేఖర్ అనంతల గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరెన్నో తెలుసుకున్నాం. సార్, ప్రస్తుతము మీరు ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనడానికి వచ్చారు. ఈ సెషన్స్ కూడా చూస్తున్నారు. అయితే ప్రస్తుతం సాంకేతిక విప్లవం ఎంతో మెరుగుపడుతుంది. ఏఐని ఉపయోగించుకొని అంతా కూడా ఎంతో ఉపయోగపడే విధంగా కూడా చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఫార్మాలో AI వినియోగం ఏ స్థాయిలో ఉంది?
ఫార్మాలో AI వినియోగం వినియోగం ఇప్పుడైతే తక్కువగా ఉంది, బట్ స్కోప్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఫార్మాడెమ్ సొల్యూషన్స్ అనేది A I and M L based pharma company and it's already top ten companies ఇండియాలో ఉన్న six seven companies early adopters ఉన్నాయి, వాళ్ళు యూజ్ చేస్తున్నారు. కానీ ఇండియాలో మనకు three thousand plus pharma companies ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఓన్లీ ఫైవ్ సిక్స్ కంపెనీస్ మాత్రమే ఈ ఏరియాలో ముందు వరుసలో అందిపుచ్చుకు టెక్నాలజీ అందిపుచ్చుకుంటున్నాయి. మిగిలిన కంపెనీస్ they are ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాయి. They are yet to get into this level. రీసెంట్గా
అయితే అంటే ఏంటి ఏఐని ఎలా వినియోగించుకోవచ్చు ఫార్మా రంగంలో కానీ, బయోటెక్నాలజీలో కానీ, ఏపీఐ ఫార్ములాస్లో కానీ, ఫార్మా రంగం ఈ ఏఐని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు?
ఏపీఐ ఫార్మా అనేది ముఖ్యంగా రెండు రకాల డిపార్ట్మెంట్స్ ఫార్మాలో ఉండేవి. ఒకటి ఏపీఐ డిపార్ట్మెంట్, ఇంకోటి ఫార్ములేషన్ డిపార్ట్మెంట్. ఏపీఐ డిపార్ట్మెంట్ వచ్చేసి sixty percent of projects impurities issues, yield issues వల్ల డిలే అవుతుంటాయి. అండ్ ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కానీ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ప్రాజెక్ట్స్కి ఈ ప్రాబ్లం ఉంటుంది. ఈ ఏరియాలో ఏఐఎంఎల్ అనేది చాలా యూజ్ అవుతుంది. లైక్ ప్రొడక్ట్స్ లైక్ సాలిడెమ్ ఇవేం చేస్తుంటే ఇంప్యూరిటీని కొనడం ముందుకే మనం రియల్గా తయారు చేయడానికి ముందుకే రిజెక్ట్ చేయొచ్చు, ప్రాసెస్ ఈల్డ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. ఇంక్రిమెంటల్ ఇన్నోవేషన్ కొంచెం ఈల్డ్ ఇంప్రూవ్ అయినా కానీ ఫార్మా కంపెనీస్కి చాలా అవుతుంది. ఎందుకంటే మన ఇండియాలో seventy percent pharma companies A P I companies, export companies. అక్కడ కనుక quality and yield and solvent consumption అనేది తగ్గితే ఎన్విరాన్మెంటల్ చాలా ఫ్రెండ్లీ ఉంటుంది. At the same time companies కూడా చాలా తక్కువ టైంలో ఎక్కువ ఈల్డ్ తీసుకోవడానికి ఉంటుంది. ఆ ఏరియాలో ఏఐఎంఎల్కి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆల్రెడీ పెద్ద companies like top companies Doctor Reddy's, like Morepen ఇలాంటి టాప్ కంపెనీస్ ఆల్రెడీ యూజ్ చేస్తున్నాయి. They are getting benefit a lot. Second area వచ్చేసి ఫార్ములేషన్ డెవలప్మెంట్. ఫార్ములేషన్ డెవలప్మెంట్లో కూడా స్టెబిలిటీ అనేది one of the very big concern. దానికి స్టెబిలిటీ డేటా రావడానికి six months eight months time పడుతుంది ఫెయిల్యూర్ అవడానికి. Six months eight months failure fail అవుతుంది ఒక్కోసారి. ఒకవేళ ఈరోజు ఫార్ములా చేసి సిక్స్ మంత్స్ తర్వాత ఎయిట్ మంత్స్ తర్వాత ఫెయిల్ అయితే అది చాలా లాస్. కంపెనీస్ మళ్ళీ జీరో వన్ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. అలాంటి రిస్క్ని అవాయిడ్ చేయడం కోసం ఏఐఎంఎల్ చాలా యూజ్ అవుతుంది. Already companies like Doctor Reddy's, Granules, Abbott లాంటి కంపెనీస్ ఆల్రెడీ యూజ్ చేస్తున్నాయి, పెద్ద పెద్ద కంపెనీస్. ఇండియాలో ఇంకా ఆ టెక్నాలజీ ఇంకా పూర్తిగా రాలేదు. But some companies are having the specific tools, stability prediction tools ఉన్నాయి ఏఐఎంఎల్లో. దానివల్ల ఏమవుతుందంటే హండ్రెడ్స్ ఆఫ్ ఫార్ములేషన్స్ ల్యాబ్లో చేసేవాళ్ళు ten five formulations less than ten less than five formulation మాత్రమే ల్యాబ్లో చేసి మిగిలిన కంప్యూటర్లో చేయొచ్చు. దానివల్ల చాలా అనలిటికల్ డేటా, చాలా అనలిటికల్ టైము, మెటీరియల్స్, కాస్ట్ చాలా సేవ్ అవుతుంది. సో ఈ రెండు రంగాల్లో ఏఐఎంఎల్ అనేది చాలా ఇంపాక్ట్ చూపించబోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది ఆ విప్లవం ఆ విప్లవం.
ఫార్మాడెమ్ సొల్యూషన్స్ సంబంధించి మీరు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మీ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యా, నేను ఫార్మాడెమ్ సొల్యూషన్స్లో executive director and chief scientific officer ఉన్నాను. ఇంతకుముందు నేను ఎలీ లిల్లీ కంపెనీలో మోడలింగ్ అండ్ సిమ్యులేషన్స్ లీడ్గా ఉండేవాడిని, which U S based top pharma company. అంతకుముందుగా I was working for Doctor Reddy's as a one of the chief digital officer. So where I implemented like first time electronic lab notebook in two thousand eleven in Doctor Reddy's. ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. స్టిల్ చాలా కంపెనీస్ ఎలక్ట్రానిక్ ల్యాబ్ నోట్బుక్ లేదు. అంటే డిజిటల్ యాక్సెప్టెన్స్ అనేది ఫార్మాలో ఆ రెగ్యులేటరీ ఫియర్ తోటి కొంచెం స్లోగా ఉంటుంది. కానీ కంపెనీస్ ఎవరైతే అడాప్ట్ చేసుకున్నారో వాళ్ళు చాలా బెనిఫిట్ అవుతున్నారు already. Like companies like Doctor Reddy, they're always front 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 runners. Pharmadem వచ్చేసి major A I M L software providing company and first of India's India first pharma software company, where we also recently got A I A I Innovation Award from India Pharma Awards, where last C P H I in twenty twenty five in Delhi they awarded it, where this shows that industry wanted to get digitalization, automation faster, because human labor and hit and trial and cost of innovation is increasing every day. Only way to reduce the cost of innovation, only way to reduce the overall human uh, resources burden is that integrating the A I M L and automation into the day-to-day activities like pharma operations excellence, A P I R and D excellence, formulation R and D excellence, do more in the computer, less in the lab.
సాధారణంగా ఒక మెడిసిన్ కనుగొనాలంటే దాని ఇన్నోవేషన్ కానీ, రీసెర్చ్ కానీ, లేదంటే తర్వాత హ్యూమన్ ట్రయల్స్ కానీ, ఇలా అంటే చివరికి ఇన్వ అంటే కనుగొనడం స్టేజ్ నుంచి ఒక పేషెంట్కి అందించాలంటే అది యూజ్ చేయడం వరకు ఎన్నో దశలు ఉంటాయి కదా. అది ఏఐని ఉపయోగించుకొని ఏ విధంగా చేయొచ్చు, మీ ఫార్మాడెమ్ సొల్యూషన్స్ దానికి ఏ విధంగా సొల్యూషన్స్ అందిస్తుంది?
సో ఎప్పుడైనా న్యూ మెడిసిన్ డెవలప్ చేయాలన్నప్పుడు మనకి మేజర్గా ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఒకటి drug discovery stage, A P I development stage, formulation development stage, clinical trial stage. So drug discovery స్టేజ్లో ఆల్రెడీ మనకి ఆ, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి some softwares are there which are using, we called as a computer aided drug discovery అంటాము. ఆ సాఫ్ట్వేర్స్ ఆల్రెడీ ఉన్నాయి, వాటిని యూజ్ చేసుకుని డెవలప్ చేయొచ్చు. కానీ డ్రగ్ డెవలప్మెంట్లో అంటే ఏపీఐ డెవలప్మెంట్లో కానీ ఫార్ములేషన్ డెవలప్మెంట్లో కానీ ఎలాంటి సాఫ్ట్వేర్స్ లేవు. ఆ ఏరియాలో యూనిక్గా ఫార్మాడెమ్ సొల్యూషన్స్ అనేది సాఫ్ట్వేర్స్ తీసుకొచ్చింది. నాకు nineteen years of industry experience doctor రెడ్డిస్లో కానీ ఎలిలిలీలో కానీ ఈ ఎక్స్పీరియన్స్ తోటి ఆ స- ఆ సబ్జెక్ట్ని, ఆ టెక్నాలజీస్ని అన్నింటిని ఒక దగ్గర తీసుకొచ్చి we came up with the two independent softwares. One is Solidem, which is majorly useful for the A P I yield improvement and impurity రిజెక్షన్స్లో. అవి ఆల్మోస్ట్ ఈచ్ ప్రాజెక్ట్లో thirty to forty percent of the time save చేస్తుంది, thirty to forty percent of the కాస్ట్ కూడా రెడ్యూస్ చేస్తుంది. అట్ the same forms వచ్చేసి ఫార్ములేషన్ డెవలప్మెంట్ సాఫ్ట్వేర్. ఇక్కడ వచ్చేసి right from the excipient selection నుంచి ఏ ఎక్సిపియంట్ సెలెక్ట్ చేయాలి, ఏ వెయిట్ ఫ్రాక్షన్స్లో వాడాలి, ఏ ఎన్ని సంవత్సరాలు ఈ పర్టికులర్ ఫార్ములా స్టేబుల్గా ఉంటుంది, ఇలాంటి ఫార్ములేషన్ డెవలప్ చేయాలి ల్యాబ్లో, ఇవన్నిటిని కూడా ఏఐ ద్వారా మనం ముందే డిజైన్ చేసుకోవచ్చు. అప్పుడేమవుతుంది, ఈ ఏఐలో ఫార్ములేషన్ డెవలప్ చేస్తున్నాము, సెన్సే తయారు చేస్తున్నాము, ఫార్ములేటర్ ఓన్లీ ఆ సెలెక్టెడ్ ఫార్ములేషన్స్ మాత్రమే ల్యాబ్లో టెస్ట్ చేస్తాడు. దానివల్ల ఏమవుతుంది, కన్వెన్షనల్గా హండ్రెడ్ ఫార్ములేషన్స్ వరకు చేస్తారు ఈచ్ ప్రాజెక్ట్కి. బట్ ఈ ఏఐ ఫార్మ్సే వాడినప్పుడు, ఏఐ ఫార్ములేటర్ కానీ ఫార్మ్సే కానీ వాడినప్పుడు కేవలం ఐదు నుంచి పది ఫార్ములేషన్స్ మాత్రమే ల్యాబ్లో చేసి టూ ఇయర్స్ స్టేబుల్ ఉండే ఫార్ములా తయారు చేయొచ్చు. ఇమాజిన్ ఫార్టీ ఫిఫ్టీ ఫార్ములేషన్స్కి ఎంత కాస్ట్, ఎంత హ్యూమన్ రిసోర్సెస్ కావాలి అండ్ టూ ఇయర్స్ వెయిట్ చేయాలి, వర్సెస్ ఫైవ్ ఫార్ములేషన్స్కి ఎంత హ్యూమన్ కాస్ట్, ఎంత human. This is what is A I revolution. And ఈ already companies already started using this kind of technology from last two three years. They are getting benefited a lot. But I encourage small companies, medium companies to get access to these technologies and get benefited, because pharma is a speed business. The time of filing, speed to the market dictates a lot on the overall R O I.
Sir, me ఫార్మాడెమ్ solutions ఈ మీరు కనుగొన్న సాఫ్ట్వేర్ కానీ, అంటే మీరు రూపొందించిన సాఫ్ట్వేర్ ఎవరెవరికి మీరు కన్సల్టెంట్గా, అంటే ఎవరెవరికి మీ ద్వారా సర్వీసెస్ ఇస్తుంది?
సో ఫార్మాడెమ్ సొల్యూషన్స్లో మేజర్గా మనకి రీసెంట్గా అవార్డు వచ్చింది ఫార్మ్స్ అనే సాఫ్ట్వేర్కి. ఫార్మ్స్ అనేది ఫార్ములేషన్ స్టెబిలిటీ ప్రిడిక్షన్ సాఫ్ట్వేర్, వరల్డ్లో first of its kind. Even even జర్మనీలో కానీ యూఎస్లో కానీ ఎక్కడ ఇలాంటి సాఫ్ట్వేర్ లేదు. Because I was working for the previous life for international company and I was looking for this kind of software. It is not available anywhere. So but ఈ particular software first time we brought in India and is been used. Doctor Reddy's కానీ, అబాట్ కానీ, గ్రాన్యూల్స్ కానీ, లైక్ మార్పెన్ కానీ, they are been using it from last three four years. At least per year వాళ్ళు ట్వంటీ టు థర్టీ ప్రాజెక్ట్స్ దీని ద్వారా చేస్తున్నారు. Earlier same set of formulators group delivering some ten projects అనుకుంటే, అదే సెట్ ఆఫ్ ఫార్ములేషన్ గ్రూప్ తోటి now the people are delivering thirty forty projects. And so మనకు ఫార్ములాలో every year twenty to thirty medicines అనేవి జనరేట్ అవుతుంటాయి. బట్ ఫార్మా కంపెనీస్కి ఉన్న కెపాసిటీని బట్టి, హ్యూమన్ రిసోర్స్ని బట్టి వాళ్ళు ఒక టెన్ సెలెక్టివ్ తీసుకుంటారు. కానీ ఈ టెక్నాలజీని వాడడం వల్ల, ఈ ఈ అవార్డు విన్నింగ్ టెక్నాలజీని వాడడం వల్ల same set of ten formulations, fifteen formulators తోటి people are able to make thirty projects. అప్పుడు ఏమవుతుంది, within the same resources, within the same infrastructure, and you have a higher business opportunities. And I encourage all the small and medium companies to get into this technology faster, so that వాళ్ళకున్న రిసోర్స్ క్రంచ్, వాళ్ళకున్న టాలెంట్ క్రంచ్ని ఓవర్కమ్ చేసుకుంటూ they can do the better A N D A filings, better innovative products also.
Thank you. ప్రస్తుతం ఆ, కృత్రిమ మేధను ఉపయోగించుకొని ఫార్మా రంగంలో కానీ, ప్రొడక్షన్ కానీ, రీసెర్చ్ కానీ, ఇన్నోవేషన్ కానీ, చివరికి క్లినికల్ ట్రయల్స్, ఈ అంగ ఈ మొత్తం ఈ దశల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకోవడం వల్ల ఆదా చ- ఖర్చు ఆదా చేసుకోవడంతో పాటు టార్గెట్ కంటే ముందే కూడా ప్రొడక్ట్ అవుతుందని చెప్పి కూడా ఫార్మాడెమ్ సొల్యూషన్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రవిశేఖర్ అనంతులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.